గత రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఇంటర్వ్యూలో మీరు ఇదే విషయం చెప్తున్నారు, ఆడిచ్చేవాడు అక్కడ ఉన్నాడు అని.
ఇది వాస్తవం.
ఇప్పటికీ అక్కడి నుంచే గేమ్ నడుస్తుంది.
అక్కడి నుంచే గేమ్ నడుస్తుంది. మొన్నటి వరకు గాజు గ్లాస్ లేదు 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 అన్నారు. ఆ అభద్రతా భావంతో మాత్రమే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ అని మాట్లాడారు చాలామంది. ఈవేళ ఆఖరి నిమిషంలో ఇంక వీళ్ళు పొత్తులు ఖరారవుతున్న పరిస్థితి వచ్చిన సందర్భంలో హఠాత్తుగా ఆయనకి గాజు గ్లాస్ వచ్చింది. గాజు గ్లాసు వచ్చింది అని ప్రకటన రాగానే నన్ను ఒకరు ఇంటర్వ్యూ అడిగితే నేను చెప్పాను, ఇంకా పవన్ కళ్యాణ్కి కొమ్ములు వచ్చేస్తాయి, నా గ్లాస్తో నేను పోటీ చేసుకుంటాను అని రేపటి నుంచినే అతను మొదలెడతాడు, పెద్ద పెద్ద మాటలు పొడుగు పొడుగు మాటలు మొదలెడతాడు అని అన్నట్లుగానే తెల్లారి పొద్దున్నే పదకొండింటికల్లా ప్రెస్ మీట్ పెట్టి కక్కాడు మనసులో ఉన్నదంతా. నీ పొత్తు ధర్మం తప్పింది అనే సంగతి నీకు ఎప్పుడు తెలిసింది? నీకు ఆ ముందు రోజు తెలియలేదు, ఎప్పుడోనే తెలిసింది. కానీ ఈ రోజే ఎందుకు నువ్వు ప్రెస్తో మాట్లాడావు? ముందు రోజు సాయంత్రం గాజు గ్లాస్ రాగానే అంటే జరిగేది ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ తోటి చంద్రబాబు నాయుడిని పొత్తుకి ఒప్పించే విషయం, దగ్గర చేసే విషయం, ఆ కార్యక్రమాన్ని బీజేపీ చేపట్టింది, అమిత్ షా చేపట్టాడు. తెలుగుదేశం పార్టీతోటి జనసేనతోటి పొత్తు ఉండాలి. ఇప్పుడు రేపు పొద్దున్న జరిగేది ఏంటో చెప్తాను నేను మీకు. ఆయన అరవై సీట్లు అడుగుతున్నాడు. అరవై సీట్లు అడుగుతూ ఉంటే అరవై సీట్లలో తెలుగుదేశం పార్టీ అన్ని కాన్స్టిట్యున్సీలోనూ తెలుగుదేశం పార్టీకి క్యాడర్ ఉంది, ఓటర్లు ఉన్నారు.
ఎస్,
ఈ ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కష్టకాలంలో ఈ అరవై ఈ అరవై నియోజకవర్గాల్లో కూడా పనిచేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రాణాలకు ఒడ్డి కేసులకి భరించి కూడా పనిచేసి నాకు రేపొద్దున ఎలక్షన్లో సీటు వస్తుంది అని పనిచేసే నాయకులు ఎవరైతే ఉంటారో ఈ అరవై నియోజకవర్గాల్లో వాళ్ళు పూర్తిగా పొత్తుకు న్యాయం చేస్తారని మీరు నమ్ముతున్నారా?
లేదు,
లేదు. అట్లాంటప్పుడు జరిగేదేంటి?
నష్టమే జరుగుతుంది.
నష్టం జరుగుతుంది. అటు పవన్ కళ్యాణ్ గెలవడం, తెలుగుదేశం పార్టీ సీటు ఓడిపోతుంది.
ఇటు
అప్పుడు జరిగేదేంటి చెప్పండి?
అంతకుముందు వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతుంది.
వైఎస్ఆర్సీపీకి. వైఎస్ఆర్సీపీ ఉంటేనే బీజేపీకి ఇష్టం. ఈ సంగతి ఎంత తొందరగా చంద్రబాబు నాయుడు అర్థం చేసుకుంటే, నాకు ఎవ్వరితోనూ పొత్తులు అక్కర్లేదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలినా పర్వాలేదు, నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది అని గనక చంద్రబాబు నాయుడు హఠం పెట్టుకుని కూర్చుంటే చంద్రబాబు నాయుడు గెలుస్తాడు. అంతే తప్పితే పవన్ కళ్యాణ్ దగ్గర ఏదో ఉంది ఏదో ఉంది అని అనుకుంటే గనక అక్కడ ఏమీ లేదు, ఖాళీ డొల్ల. ఏదైనా ఉండుంటే గనక పోయినసారి ఎలక్షన్స్లో ఎన్ని గెలిచారు?
ఒకటి
ఒకటి గెలిచారు. ఆ గెలిచిన ఆయనైనా ఉండగలిగాడా?
వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు.
వెళ్ళారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించిన విషయంలో కూడా బీజేపీ వైఎస్ఆర్ పార్టీ కలిసే అరెస్ట్ చేయించారు.
ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు కొడుకు కంటే కూడా ఫాస్ట్గా రియాక్ట్ అయింది పవన్ కళ్యాణ్.
రియాక్ట్ అయింది పవన్ కళ్యాణ్.
ఇది పవన్ కళ్యాణ్కి అందిన స్క్రిప్ట్, తెలుగుదేశం పార్టీకి అందని స్క్రిప్ట్ అది. అందుకే వాళ్ళు అయోమయంలో పడిపోయారు.
స్క్రిప్ట్ ఎందుకు అనుకోవాలి మేడం? నిజంగానే
ఖచ్చితంగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని దగ్గర చేసుకోవాలి, దగ్గర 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 చెయ్యాలి, వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని దగ్గర చెయ్యాలి. ఎక్కువ సీట్లు అడిగించేది కూడా బీజేపీయే. ఏమో గెలవనేమో, గెలవకపోతే ఎట్లా అనే ఒక రకమైన పరిస్థితుల్లో, ఆందోళనకర పరిస్థితుల్లో కన్ఫ్యూజ్ అయిపోయి చంద్రబాబు నాయుడు సీట్లు ఎక్కువ ఇచ్చాడు అనుకోండి పవన్ కళ్యాణ్కి, ఇస్తే నష్టపోయేది తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ కాదు. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఓటములు చవిచూసి చవిచూసి ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా ఆయన ఏమి అంత పునాదులు ఉన్న పార్టీ అయితే కాదు. మరి ఆ పునాదులు గట్టిగా లేని పార్టీతోటి కూర్చుంటే ఎవరికి నష్టం? ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్లో చూడండి, తెలంగాణలో చూడండి, కాంగ్రెస్ పార్టీ సిపిఐ ఇద్దరు కలిసి పోటీ చేశారు. సిపిఐకి ఇచ్చింది ఒకటే సీటు. ఆ ఒక సీటు ఇరవై మూడు వేల ఇరవై ఏడు వేల మెజారిటీతోటి సిపిఐ పార్టీ గెలిచింది.
గెలిచింది. అవును,
అంటే కాంగ్రెస్ పార్టీ ఓటు ట్రాన్స్ఫర్ అయ్యిందా అవ్వలేదా?
అయిందంటే మేడం.
అయినట్టేనే కదా, అయితేనే కదా ఆయనకు అంత మెజారిటీ, ఆయన గెలవడము ఆయనకు అంత మెజారిటీ రావటం కూడా కారణం అదే కదా.
అవును,
ఈ విధంగా పొత్తు ధర్మానికి న్యాయం చెయ్యకపోతే గనక జరిగేదేంటి?
నష్టమే జరుగుతుంది.
నష్టమే జరుగుతుంది. ఈ ఇలాంటి లాభము, ఇలాంటి అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటుందా చెప్పండి?
సో ఓ పక్క సీట్ల విషయం, పంపకాల విషయంలో ఇంకా కొలిక్కి రాలేదు జనసేన, తెలుగుదేశం పార్టీ. మరోపక్క వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని ప్రకటిస్తుంది, ఇన్ఛార్జీలు కొత్త ఇన్ఛార్జీలు నియమిస్తుంది, ఎక్కువగా బీసీలకి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పి కూడా వాళ్ళు ప్రచారంలో తీసుకుని దూసుకుని ఆచరణ కూడా కనపడుతూనే ఉంది. సో ఓ పక్క వైఎస్ఆర్సీపీ ఇంత స్పీడ్గా వెళ్తుంటే ఇప్పటికీ సీట్లు ప్రకటించిపోవటం, పొత్తు విషయంలో క్లారిటీ రాకపోవటం, మొత్తం గందరగోళ పరిస్థితుల్లో ఏమన్నా నడుస్తుందా ఈ ప్రతిపక్ష పార్టీలు?
అదే నేను చెప్తుంది, ఇది సెంట్రల్ డైరెక్షన్, ఇది కేంద్రం నుంచి వస్తున్న డైరెక్షన్ ప్రకారమే ఈ గందరగోళం అంతా నడుస్తుంది.
ఇంకా లేట్ అయితే నష్టం ఏంటి మేడం?
ఇంకా లేట్ అయితే నష్టం ఏంటి అంటే, అభ్యర్థులకి ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదు ఆరుగురు ఆశావహులు ఉంటారు. ఈ ఆశావహులు నాకే సీట్ వస్తుంది, నాకే సీట్ వస్తుంది అని సీట్లు పైరవీ చేసుకుంటానికి, సీటు సంపాదించుకుంటానికే వాళ్ళ శక్తియుక్తులన్నీ పెడతారు. అలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది ఖచ్చితంగా. అందుకే వీటన్నిటిని తేరుకుని మాకెవరితోనూ పొత్తు లేదు అనే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉంటేనే ఇప్పుడు గట్టెక్కగలుగుతారు. ఇప్పుడు ప్రజాగ్రహం ఉంది ఖచ్చితంగా సమాజంలో. అలాగే వాళ్ళు పరిశ్రమలు తీసుకురాలేదు, ఇచ్చిన ఏ వాగ్దానాన్ని అమలుపరచలేదు. నేను వస్తే అది చేస్తా ఇచ్చేస్తా అన్నాడు పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆ రోజు ఒక్క రాజధాని విషయం మీదే మనం మాట్లాడుకుంటే గంటలు గంటలు మాట్లాడవచ్చు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడాడు ఎలక్షన్కి ముందు?
అవును,
రాజధాని విషయం వచ్చినప్పుడు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఎలక్షన్లకు ముందు ముప్ ముప్పై వేల ఎకరాలు ఏంటి, ఇంకా ఎక్కువ కావాలి.
అమరావతి ఏమంటుంది?
ఎలక్షన్కి ముందు కూడా ఏం మాట్లాడాడు ఆయన? మీ మీ నాయకుడన్నా అక్కడ ఇల్లు కట్టుకోలేదు కానీ నేను అక్కడ ఇల్లు కట్టుకున్నాను.
అమరావతి అనే అంశం రాష్ట్ర వ్యాప్తంగా కొంత ప్రతికూల పరిస్థితులు చూపించే అవకాశం ఉంది వైసీపీకి.
ఖచ్చితంగా అదే డిసైడింగ్ ఫ్యాక్టర్.
కేవలం జిల్లా వరకే పరిమితం ఉంటుంది.
లేదు లేదు లేదు, అది రాష్ట్రం మొత్తానికి సంబంధించిన విషయం. రాజధాని అనేది ప్రతి ప్రతి పౌరుడికి సంబంధించిన విషయం. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా గందరగోళ పడిపోతుంది. అసలు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే చెప్ప చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్ వారే కదా, నేను ఆంధ్రప్రదేశే కదా, ఒక్క నిమిషం అయినా బాధ అనిపించదా మనకి?
Yes madam,
మరి ఆ పరిస్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఎంత కోపం ఉంటుంది. ఇట్లాంటి అంశాలన్నీ ఉన్నాయి. ఈ ఈ అంశాలతోటి చంద్రబాబు నాయుడు ఎలక్షన్కి వెళ్తే గెలుస్తాడు ఖచ్చితంగా. ఆ గెలిచే పరిస్థితులు ఉన్నాయి. పైగా చంద్రబాబు నాయుడు తన నోటితో తను చెప్పుకునే దానికన్నా కొన్ని వేల రెట్లు ఆయన అరెస్టు సందర్భంగా వైసీపీ ఆయనకు సాయం చేసింది. ఒక రకంగా
ఇది కరెక్ట్ పాయింట్.
వైసీపీ సాయం చేసింది. సాయం చేసి నేను తప్పు చేశాను అని నాలుగు కొరుక్కునే లోపు జరగవలసిన నష్టం జరిగిపోయింది జరిగిపోయింది ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకోవాలి.
జరిగిపోయింది.
ఇప్పుడు సానుకూల అంశాలని పట్టుకుని ఆడగలిగేవాడే. ఇప్పుడు ఒక ఆటగాడు ఉంటాడు, తను ఎంతసేపు తను చేయలేని విష తన తన వల్ల కాని విషయాలు ఆలోచించుకుంటూ కూర్చున్నాడు అనుకోండి, గెలుపు వస్తుందా?